హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను షేర్ చేసుకోబోయే వీడియో ఏంటంటే, నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫాలోవర్స్ కోసం, మా వ్యూవర్స్ కోసం, అందరి కోసం అయితే నేను ఈ వ్లాగ్ తీయడం జరిగింది. మా ఇంట్లో అయితే ఫ్రైడే రోజు మా అంకాలమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లి బిడ్డకు ఓడిబియ్యం అయితే పోసినామండి. ఆదివారం బోనాల జాతర. సో ఆదివారం బోనాల జాతర అయితే శుక్రవారం నాడు ఓడిబియ్యం పోసుకోవాలన్నట్టు. సో నేనైతే ఐదు సోళ్ళు పోసిన ఒక్కొక్క దేవతకు. మేము ఒక్కొక్క దేవకు ఐదు ఐదు సోళ్ళు దీంతో ఒక్కొక్క దేవతకు, మా అంకాలమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, తన బిడ్డకు. సో మూడు బేషన్లలోనైతే కలుపుకున్నా. మీతోనైతే ఓడిబియ్యం ఎట్లా కలుపుకోవాలని చెప్పి నేనైతే ఈ వీడియోను షేర్ చేస్తున్నా. తప్పకుండా గమనించండి. ఖచ్చితంగా ఇది ఎప్పుడో ఒకసారి అయితే మీకు అవసరం పడుతుంది. ఎవరన్నా అడిగినా చెప్పొచ్చు, ఎక్కడైనా అవసరం పడుతుంది చెప్పడానికి. సో పెళ్ళిళ్ళ ఓడిబియ్యమైనా దేవుడికైనా ఒకే విధంగా కలుపుతారు అన్నట్టు. మనమైతే పసుపు వేసేసుకోవాలి ఫస్ట్. నేను ఐదు సోళ్ళు తీసుకున్నా. పసుపు వేసేసుకొని ముందుగాల పసుపు బియ్యానికి పట్టించుకోవాలి ఈ విధంగా. చాలా మహిమగల దేవుడు అన్నట్టు. హైదరాబాద్లో ఖచ్చితంగా మా అంకాలమ్మ బోనాలు ఫేమస్, చాలా బాగా చేస్తారు ఆషాఢ మాసంలో. సో చివరి వారం మాకన్నమాట మా దగ్గర. అయితే నూనె పసుపు పట్టించిన తర్వాత నూనె పోసేసుకోవాలి బియ్యానికి. చూడండి, ఇంతసేపు పసుపు కనవల్లే కదా, బియ్యం నూనె పోయంగానే ఇట్లా పైకి తేలుతుంటుంది పసుపు. ఈ విధంగా రెండు చేతులతో మంచిగా పవిత్రంగా ఒక్క గింజ కూడా కింద పోకుండా నీట్గా నిదానంగా కలుపుకోవాలండి. ఇలా పొడి పొడిగా, చాలా ఎక్కువ కూడా ఆయిల్ వేసేసుకోవద్దు, పొడి పొడిగా వచ్చేటట్టే పోసుకోవాలి నూనె ఎప్పుడు కానీ. లేకపోతే బియ్యం అనేది ముద్దలు ముద్దలా గలీజ్గా చూడడానికి బాగుండదు, పోయడానికి మన చేతులకే అతుక్కుంటుంది. సో ఇప్పుడైతే దాని మీద ఐదు తమలపాకులు, ఐదు దిక్కులు అంటే పది, రెండు రెండు పెట్టుకోవాలండి. పది తమలపాకులు రెండు రెండు జతగా పెట్టి ఒకటే డైరెక్షన్లో చూసేటట్టు పెట్టుకోవాలి. దాని మీద ఒక్కొక్క కుడక పెట్టేసుకోవాలి, ఐదు కుడకలు. ఒక దేవతకు ఎప్పుడు కానీ మనం ఐదు కుడకలు పోసుకోవాలి. అందులో ఖర్జూర, తర్వాత పోకవక్క. ఇలా ఎప్పుడైనా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఇది ఒక మెమరీగా ఉంటుందని చెప్పి నేను చేస్తున్న వీడియో. ఇప్పుడు పసుపు కొమ్ములు, దాని తర్వాత పువ్వులండి, పువ్వులు వేసేసుకోవాలి అక్కడొకటి అక్కడొకటి. చాలా బాగా చేస్తామండి మేము బోనాలైనా ఓడి బియ్యం పోయడమైనా పవి పవిత్రంగా పద్ధతి ప్రకారంగా పొద్దున్న లేవంగానే ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత ఓడి బియ్యం కలుపుకొని టిఫిన్ చేయకముందే వెళ్ళిపోతాం అన్నట్టు. సో ఇదండి, ఒక్కొక్క రూపాయి కూడా కుడకలు వేసేసుకోవాలి. ఇట్లా ఇవన్నీ వేసేసుకొని ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలండి. నేనైతే ఇట్లనే మూడు బేషన్లలో కలుపుకున్నా.
కాకపోతే కవర్లలో వేసుకొని టెంపుల్కి వెళ్ళిన, ఒక బేషన్ మాత్రమే పట్టుకొని వెళ్ళినాం అన్నట్టు. సో ఒక బేషన్ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను తయారు చేసుకున్నా. కుడకలు, పువ్వులు, ఆకులు, పండ్లు, పువ్వులు అన్నీ తీసుకొని వెళ్ళిన అన్నట్టు. సో ఇందులోనే బనానాలు, చీర పెట్టుకొని తీసుకొని వెళ్ళిన, పండ్లు, చీర. సో మేమైతే బయలుదేరినాం ఇప్పుడు ఓడిబియ్యం పట్టుకొని. మా ఇంట్లో అందరము ఐదుగురు పోయాలి కాబట్టి ఐదుగురం బయలుదేరినాం, ఆరుగురం. దగ్గరే అండి, నడిచిపోవచ్చు. సో నడిచైతే వెళ్తున్నాం మేము. ఆడపడుచు, నేను, యారన్లు, మా చెల్లెళ్ళు, మన ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఆరుగురం అయితే పోతున్నాం మేము, ఐదుగురం ఓడి బియ్యం పోయడానికి. చాలా దగ్గర. ఫస్ట్ అయితే మనం పోచమ్మ గుడికి పోసుకోవాలండి బియ్యం అనేది. చాలా మంచిది అమ్మవారికి ఓడి బియ్యం పోయడం వల్ల మంచి జరుగుతుంది మనకు. మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా మహంకాళమ్మ తల్లి, పోచమ్మ తల్లి మనకైతే ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తుంది. సో ఇదైతే కమాను, కమాను నుంచి లోపలికి వెళ్తున్నాం మనం. పోచమ్మ గుడికి అయితే వచ్చేసినామండి. ఇదండి మా దగ్గర ఉండే పోచమ్మ గుడి. సో ఇంకొక బేషన్లో కూడా మనం తయారు చేసుకుంటున్నాం ఓడి బియ్యము. ఒక బేషన్లో అయితే ఇంటి దగ్గరనే చేసుకొని వచ్చేసినాం కదా, చూసినారు కదా మీరు. ఇప్పుడు ఇంకొక బేషన్లో కూడా సేమ్ ఇందాక ఎట్లా చేసినామో అట్లనే తమలపాకులు, కుడుక, పోక, ఖర్జూర, పసుపు కొమ్ములు, రూపాయి, పైసలు, జాకెట్ ముక్క, చీర, కొబ్బరికాయ అవన్నీ పట్టుకొని అయితే మనం ఇప్పుడు లోపలికి పోదామండి ఓడి బియ్యం పోయడానికి. అక్కడ లైన్ ఉండే, ఒక పది మంది ఉండే, వెయిట్ చేసినాం మేము. సో ఆ తర్వాత అయితే స్టార్ట్ చేస్తామండి ఇక పోయడము. ఇదండి మా పోచమ్మ గుడి, పోచమ్మ తల్లి కూతురు అండి. ముందుగానైతే చీరల మీద పెడుతున్నారు చూడండి, మన తల్లికి పిల్లకి ఇద్దరికి పెడుతున్నాము. ప్రతిసారి తల్లికి ఐదు సోళ్ళు, బిడ్డకి ఐదు సోళ్ళు అయితే పోస్తామండి. ఓడి బియ్యం అనేది ఖచ్చితంగా పాటిస్తాం మేము. చాలా గ్రాండ్గా చేసుకుంటాం బోనాల పండుగ అనేది ఎప్పుడు కానీ చాలా పవిత్రంగా. బోనం కూడా చేస్తామండి ఆదివారము బోనాలు పోచమ్మ తల్లికి, మహంకాళమ్మ తల్లికి. అయితే మనం ముందుగానైతే పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లి బిడ్డకైతే బియ్యం పోస్తున్నాము చూడండి. చీరలు అమ్మవారి మీద కప్పిన తర్వాత కింద ఎదురుగా జాకెట్ బట్టలు వేసేసుకోవాలి వేడల్పుగా. అందులో ముందుగాల పసుపు కుంకుమ వేసేసుకోవాలి. తర్వాత మనం చేతితోనే ఐదు దోశలు పోసుకోవాలండి నిండుగా తీసుకొని. ఓడి బియ్యం పోసే విధానం అండి ఇది. ఇట్లా ప్రతిసారి దండం పెట్టుకొని ఇట్లా పోయి, నేను మొక్కుతున్నా చూడండి, అట్లా ఆ విధంగా పోయాలి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా తెలుసుకోండి. చాలామందికి కొందరికి ఓడి బియ్యం అంటే తెలియదు. సో అందుకనే నేను క్లియర్గా చూపిస్తున్నా, తప్పుగా వేరే విధంగా అనుకోకండి. ప్రతిదీ మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్కు, మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీకి తెలియాలని షేర్ చేసుకుంటున్నాను నేనైతే. సో ఒకరి తర్వాత ఒకరమైతే మా ఆడపడుచు, చెల్లె వాళ్ళు, మన ఫ్రెండ్స్ ఇట్లా అందరం అయితే ఐదుగురం వెళ్ళినాము.
చూడండి ఇలా అమ్మవారు అన్నట్టు చెల్లె కూడా పోస్తుంది, చిన్న చెల్లె. అందరం అట్లా తల్లికి పోసి ముందుగాల తర్వాత బిడ్డకు పోయాలి ఇట్లా అన్నమాట. ఈ విధంగానైతే బియ్యం పోసేసుకున్నాం. మా ఫ్రెండ్స్ కూడా పోస్తున్నారు చూడండి. చాలా బాగుంటుందండి పోచమ్మ గుడి కానీ మాంకాలమ్మ జాతర. హైదరాబాద్లో మాంకాలమ్మ జాతర ఒక్కొక్క వారం ఒక్కొక్క దగ్గర జరుగుతుంది. మన దగ్గర అయితే లాస్ట్ వారం జరుగుతుంది అన్నట్టు. ఇది లాస్ట్ ఆషాఢ మాసంలో అయితే ఓడిబియ్యం అదే రోజు ఆదివారం నాడే బోనాలు ఉంటాయి కదా, అదే రోజు ఓడిబియ్యం పోస్తే ఇంత ప్రశాంతంగా ఓడిబియ్యం పోయడం కుదరదు. అందుకనే మనం ముందు శుక్రవారం అయితే పోస్తాం. శుక్రవారం నిన్ననైతే పోసేసినాం మేము. ఈ విధంగా చూడండి అమ్మవారి ఎదురుగా చీరలు పెట్టేసి ఎదురుగా జాకెట్ బట్టలు వేసేసి బియ్యం అయితే ఈ విధంగా పోసుకున్నాం. పువ్వులు పెట్టినాము, కొబ్బరికాయ కొట్టినాము, చాలా బాగా జరిగిందండి. సో ఎదురుగానైతే బొడ్రాయి ఉంటుందండి, అక్కడ మనం కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ దర్శనం చేసుకోవాలి. నీళ్ళు చెంబుల నీళ్ళు వేపాకు పోసుకొని ఇట్లా శాఖ పోస్తారు కదా, శాఖ పోయాలన్నట్టు పోసి అట్లా ఇక్కడ అండి ఆ నైవేద్యం కూడా ఇక్కడనే పెట్టాలి. పోచమ్మ బోనం ఎత్తుకొచ్చినా కూడా ఎవరన్నా వండుకొచ్చినా కూడా కొందరు ముందే తీసుకొస్తారు. సో గుళ్ళనైతే వీడియో తీసుకున్నాం మేము ఆరుగురము. ఈ విధంగా ఒక మెమరీగా ఉంటుందని చెప్పి తీసుకోవడం జరిగింది. సో దీని తర్వాత మనం నెక్స్ట్ మహంకాళి టెంపుల్కి వెళ్దాము. మహంకాళి అమ్మవారు అండి ఈమె. డైరెక్ట్ అమ్మవారి మొహాన్ని చూస్తే మనకు ఇట్లా గూస్ బంప్స్ వస్తాయండి, అంత బాగుంటుంది హుందాతనంతో. సో ఇక్కడ కూడా చీర అయితే ఇచ్చేసినాము, అమ్మవారికి పెట్టినారు. ఇప్పుడైతే జాకెట్ ముక్క ఆడ పరుచుకున్నాం అమ్మవారి ఎదురుగా పరుచుకొని అదేవిధంగా మనం పసుపు కుంకుమ వేసేసుకుందామండి అమ్మవారికి. వేసేసుకొని బియ్యం అయితే పోయడం స్టార్ట్ చేస్తున్నాను నేను. ఇక్కడ కూడా ఐదుగురం పోయాలండి, ఐదు ఒక్కొక్కరు ఐదు ఐదు ఓళ్ళు ఐదు ఐదు దోశలు పట్టుకొని పోయాలి. అట్లా ఐదుగురు పోయాలి. అప్పుడు అమ్మవారికి పవిత్రంగా ముట్టినట్టు ఓడి బియ్యం అనేది ఇట్లా అనమాట. ఏ దేవతకైనా సరే పోచమ్మ తల్లికి, మాంకాలమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, ఎవ్వలకు పోసినా తల్లే సరే ఇదే విధంగా పద్ధతిగా పాటించాలండి. ఏది చేసినా కంప్లీట్గా చేయాలి మనం. ఓడి బియ్యమైనా బోనమైనా అమ్మవారికి కావాల్సింది ఓడి బియ్యము, చీర, బోనం, నైవేద్యం అంతేనండి. ఇంకేం కోరుకోరు అమ్మవారు. సో ఈ విధంగానైతే ఒకరి తర్వాత ఒకళ్ళమైతే పోస్తున్నామండి. చాలా మంచిగా అనిపిస్తుంది అండి పోస్తుంటే ఓడి బియ్యము. మన చేతులతోని మనం తయారు చేసుకొని గుడికి పోయి పోసుకోవడము మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. సో అదంతా మీతో షేర్ చేసుకోవాలని నేనైతే వీడియో షూట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా ఏ దేవుడికి వెళ్ళినా ఏది చేసినా మంచిగా చేయాలండి. సో ఇట్లా మేమైతే ఖచ్చితంగా చేస్తాము. సో ఆ తర్వాత ఇక్కడ పోచ మాంకాలమ్మ టెంపుల్ దగ్గర కూడా బయట బొడ్రాయి అన్నట్టు బొడ్రాయి దగ్గరనే మళ్ళీ పూజలు చేసుకోవాలి మనము. చెంబులో నీళ్లు తీసుకొచ్చి శాఖ పోయాలి.
వేపాకులతోని చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఈ చెల్లె వాళ్ళైతే బొట్లు పెట్టి పూజిస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నా ఇట్లా అన్నట్టు. ఇంకో ఇంకో చెల్లె అయితే కొబ్బరికాయ కొడుతుంది. అందరం ఒకటే కదండి. ఇట్లా పసుపు కుంకుమతోని మంచిగా నైవేద్యంతో, ఈ నైవేద్యం మనం బోనం చేస్తాం ఆదివారం కాబట్టి ఓన్లీ ఓడి బియ్యం తీసుకొచ్చినాం. నూనె, అగరబత్తులు వాటితోని పూజించుకోవాలండి దేవుని పూలతోని కొబ్బరికాయలతోని. అదంతా ఈ విధంగానైతే చేసుకున్నాం మేము. ఎప్పుడు వెళ్ళినా అందరం కలిసి చేస్తాం, కలిసి వెళ్తాం, కలిసి మంచిగా పూజ చేసుకుంటాం ఏదున్నా. ఇక ఆదివారం అయితే చాలా బిజీ ఉంటారు, చాలామంది ఉంటారు కాబట్టి మనకు ఆ రోజు ఇంత ప్రశాంతంగా పూజ చేసుకోవడం కానీ ఏదైనా ప్రశాంతంగా మొక్కడమైనా జరగదు. నడవండి నడవండి అని నెడుతూనే ఉంటారు అన్నట్టు సిబ్బంది. సో ఇంత బాగా చేసుకుంటామండి మేమైతే. హైదరా హైదరాబాద్లో హైదరాబాద్లో మహంకాళ జాతర ఫేమస్, అందరికీ తెలిసే ఉంటుంది. సో మేమైతే ఇంటికి వెళ్తున్నాము. పోసుకోవడం అయితే అయిపోయింది బియ్యము. దేవునికి మనస్ఫూర్తిగా మేమైతే అప్పచెప్పినామండి మొక్క అనేది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఇలానే చెయ్యండి. ఓడి బియ్యం కలిపే దగ్గర నుంచి మా ఇంట్లో పూజ దగ్గర నుంచి అన్నీ చూపించిన. ఇదండి కమాను, మహంకాళమ్మ కమాను మన ఊరు దగ్గరనే ఉంటుంది. సో అమ్మవారు అండి, అమ్మవారు మాకు ఎదుర ఇల్లు. మేము వస్తుంటే ఘటం, అమ్మవారి ఘటం అన్నట్టు. ఘటం మనం ఒక పదిహేను రోజుల ముందు నుంచే ఊరంతా తిరుగుతుంది అన్నట్టు. అందరి ఇంటింటికి తిరిగి కాళ్ళకు మనం నీళ్ళు పోస్తాం వేపాకులతోని, మనకు బొట్టు పెడతాడు, మనం బియ్యం పోసి డబ్బులు పెడతాము, కట్నం పెడతాము. సో ఆ విధంగానైతే జరుగుతుందండి. సో మా వీడియో మీతో షేర్ చేసుకున్నా అండి, హ్యాపీగా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.